గుంటూరు బుడంపాడు బైపాస్ శ్రీ కన్వెన్షన్ హాల్ నందు శ్రీ పరంజ్యోతి కల్కి సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన 8 గంటల జ్ఞాన తరగతులు ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఈ ఐశ్వర్య వారంలో శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ బోధనల ద్వారా ఈ విశ్వం యొక్క ఐశ్వర్య సిద్ధాంతాలను, అలాగనే మీరు అచేతనంగా ఎక్కడ ఇరుక్కున్నారు అనేది స్పష్టంగా తెలుసుకునేలా చేస్తారు. అలాగే దైవిక ప్రక్రియలో శ్రీ పరంజ్యోతికి వారిలో ఉండే మానసిక అడ్డంకులను తొలగించమని వేడుకుంటారు. ఈ ఐశ్వర్య వరం ప్రక్రియలో మనలో శ్రీ పరంజ్యోతి ఐశ్వర్య చైతన్యంను నింపుతారు. కార్యక్రమానికి వచ్చిన అందరికీ అన్నప్రసాద వితరణ చేస్తారు. సంఘ సభ్యులు సుమారు 800 మంది కార్యక్రమానికి హాజరయ్యారు.
మీరే మాట్లాడుకోవడంలో బాగోలేనప్పుడు బయట పరిస్థితి ఎలా బాగుంటుంది? సో మీరు బ్రేక్ త్రూలో ఉన్నారు అంటే ముందు మీలో ఉన్న డిస్కషన్ పాజిటివ్గా అవ్వాలి. ఇందాక అమ్మాయి ఎగ్జాంపుల్ చెప్పాను, తనది పేదరికం, 3 పూట్ల ఫుడ్ తినే స్థితి లేదు. సో ఎన్నో సందర్భాల్లో ఒక్క పూట స్కూల్కి వెళ్ళేటప్పుడు రాత్రి మిగిలిన చద్దన్నం ఉల్లిపాయ బతుకుతారు. కానీ ఏ రోజైనా తన గురించి తన డల్గా ఆలోచించిందా? దుఃఖం గమనించండి, మనం గమనించిన దాంతో పాటు ప్రయాణం చేస్తూ ఉంటాం. సో మీ పిక్చరైజ్, మీరు ఏదైనా మీ లైఫ్ కోసం ఆలోచిస్తున్నప్పుడు కరెక్ట్గా మీకోసం మీరు ఒక రైట్ పిక్చరైజింగ్ అనేది ఉండాలి. సో సరైన చిత్రాలు అనేవి మీకు ఉండాలి మీ గురించి మీరు. అప్పుడు కక్షను లేకపోతే ద్వేషాన్ని లేదా ఒక నెగిటివిటీని మీరు ప్రోత్సహించేలాంటి మాటలు మాట్లాడినప్పుడు మీకు అదే తిరిగి తిరిగి మళ్ళీ వచ్చి మీకు కొడుతుంది. కాబట్టి మీరు బ్రేక్ త్రూలో ఉండాలంటే ఫస్ట్ మీ మాటలు అనేవి మారాలి.
శ్రీ పరంజ్యోతి ఐశ్వర్యవరం అనే ఈ కార్యక్రమము శ్రీ పరంజ్యోతి కల్కి సంఘ సభ్యులు ప్రత్యేకమైన 8 గంటల జ్ఞాన తరగతులు ఉచితంగా నిర్వహిస్తున్నారు. శ్రీ భగవాన్ అంటారు, మన దేశం సుసంపన్నమైన దేశంగా అవ్వాలి అని. భగవాన్ చెప్తున్నారు, మన దేశము సుసంపన్నమైన దేశంగా అవ్వాలి అని. అందుకు అందరూ సంపద సృష్టికర్తలు అవ్వాలి. అందుకోసమే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఐశ్వర్యవరంలో శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ బోధనల ద్వారా ఈ విశ్వ యొక్క ఐశ్వర్య సిద్ధాంతాలను తెలుసుకుంటారు. అలాగే మనలో అచేతనంగా ఎక్కడ ఇరుక్కున్నాము అనేది స్పష్టంగా తెలుసుకునేలా చేస్తారు. అలాగే దైవిక ప్రక్రియలో శ్రీ పరంజ్యోతికి వారిలో ఉండే మానసిక అడ్డంకులను తొలగించమని వేడుకుంటారు. ఈ ఐశ్వర్యవరం ప్రక్రియలో మనలో ఐశ్వర్య చైతన్యాన్ని నింపుతారు. ఆ తర్వాత మనం అనుకున్న రంగంలో అవకాశాలని చూడగలము. అలాగే ఐశ్వర్యానికి కావాల్సిన జ్ఞానము మనకి వస్తుంది. మనకు మన ఇష్ట దైవంతో దృఢమైన బంధం పెరుగుతుంది. ఆ తర్వాత శ్రీ సర్వదేవ పరంజ్యోతి మనకు అవసరమైనప్పుడు మార్గనిర్దేశం చేస్తారు. మనం దైవిక రక్షణలో జీవిస్తారు. ప్రశాంతత కోరుకున్న వారికి ప్రశాంతత లభిస్తుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. తర్వాత ఈ సుమారు 800 మంది కార్యక్రమానికి హాజరయ్యారు. ఇది చాలా అందరి సహకారంతో విజయవంతం అయినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పేరు పేరు జ్యోతి అమ్మ భగవాన్ శరణం. ఐశ్వర్యవరాన్ని ఇంత విజయవంతం చేసిన ఈ ఊరు అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు.
ఈ ఐశ్వర్యవరంలో ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన పరంజ్యోతి అమ్మ భగవాన్కు మేము వేల వేల కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అట్లాగే ఈ ఐశ్వర్యవరంలో మనకి ఐశ్వర్య పరంగా మనం ఎదగాలంటే ఎక్కడ అచేతన మనసులో నుంచి చేతన మనసులోకి ఎట్లా మనం రావాలి అనేది కూడా ఇక్కడ.